చిదంబర రహస్యం, Nataraja సీక్రెట్ హాల్, aakasha lingam వెనుకున్నటువంటి మర్మపు తెర. tamil nadu లోని Chidambaram కేవలం ఒక ఆలయం కాదు, ఇది సృష్టి రహస్యం దాగి ఉన్నటువంటి ప్రదేశం. కానీ ఈ ఆలయంలోని ముఖ్యమైనటువంటి విశేషం ఏంటంటే, ఇక్కడ పూజించే లింగం పంచభూతాలలో ఆకాశతత్వాన్ని సూచిస్తుంది. ఇక్కడ aakasha lingam అనేది సాధారణ రాతి విగ్రహం కాదు. పూజారులు చెప్పే విధంగా ఈ లింగాన్ని మీరు చూడలేరు. అది ఖాళీ స్థలంలా ఉంటుంది. ఖాళీ అనేది దైవస్వరూపం అవుతుందని, ఆ ఖాళీలోని సర్వసృష్టి ఉత్పన్నమవుతుందని చెప్పేటటువంటి భావన ఇది. కానీ ఈ ఆలయంలో నిజంగా సస్పెన్స్ కలిగించేటటువంటి విషయం Chidambara రహస్యం అని పిలిచేది. ఇది స్వామివారి గర్భగుడిలోని బంగారు తెర వెనుక దాగుంటుంది. ఆ తెర వెనుక ఏముంది? శతాబ్దాలుగా భక్తులలో, చరిత్రకారుల్లో, యాత్రికుల్లో ఒకే ప్రశ్న తలెత్తుతుంది. పండితులు, పుణ్యక్షేత్ర దర్శనార్థాలు ఈ తెర వెనుక ఏదో అపురూపమైనటువంటి దృశ్యం ఉంది అని నమ్ముతారు. కానీ ఆ తెరను చూసిన వారు చెబుతున్నటువంటి అనుభవాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటాయి. కొందరు అక్కడ ఏమీ లేనట్టే కనిపించిందని అంటారు. మరికొందరు వెలుగుల మధ్య ఏదో ఒక రూపం తలుక్కున మెరిసిందని ప్రమాణం చేస్తారు. మరి ఆ తెర వెనుక ఉన్నటువంటి అసలు రహస్యం ఏంటి? అది చూసిన వారి యొక్క జీవితం ఎందుకు మారిపోతుంది? తరువాతి భాగంలో ఆ తెర వెనుక దాగి ఉన్న రహస్యం చరిత్ర ఎలా మొదలైందో తెలుసుకుందాం. రహస్యం పుట్టుక కథ. ఆ తెర వెనుక రహస్యం ఎప్పుడు మొదలైంది అంటే, ఇది కేవలం కొన్ని వందల సంవత్సరాల క్రితం కాదు. సుమారు 3000 సంవత్సరాల కిందటి నుండి ఉంది అని పురాణాలు చెబుతున్నాయి. కశ్యప సంహిత మరియు కోనేరి కందం వంటి ప్రాచీన గ్రంథాలలో చిదంబర క్షేత్రం గురించి విపులంగా ప్రస్తావించబడింది. పురాణ కథనం ప్రకారం ఒకప్పుడు ముని పతంజలి మరియు వ్యాఘ్రపాద మహర్షి ఈ నీలగిరుల అడవుల్లో కఠినమైనటువంటి తపస్సును చేస్తూ శివుని నాట్యరూపం దర్శించాలనే తపనతో ఉన్నారు. వారి భక్తి చూసి శివుడు తాను Nataraja రూపంలో ప్రత్యక్షమయ్యారు. ఆ నాట్యరూపాన్ని కేవలం ఇద్దరు మహర్షులే చూడగలిగేలా ఆకాశతత్వం రూపంలో గోప్యంగా ఉంచాడు. అప్పుడు శివుడు చెప్పినటువంటి మాటల ప్రకారం ఇది ఎప్పటికీ అందరికీ ప్రత్యక్షంగా కనిపించదు. కానీ దీనిని సూచించేటటువంటి తెర నా సాక్షాత్కారానికి సంకేతం అవుతుంది. దాన్ని తొలగించిన వారు తమలోని అహంకారం వదిలి విశ్వసత్యాన్ని గ్రహిస్తారు. ఆ కాలం నుండి ఆలయంలో గర్భగుడి వెనుక భాగంలో బంగారు తంతులతో నేసినటువంటి తెర ఏర్పడింది. ఈ తెర వెనుక ఏమీ లేని స్థలం ఉంటుంది. అదే aakasha lingam అని పూజారులు చెప్తారు.
కానీ ఇక్కడే సస్పెన్స్ మొదలవుతుంది. కొంతమంది ఈ తెర వెనుక ఖాళీగా కాకుండా ఒక వెలుగుల గోళం లేదా అదృశ్య నాట్యరాజుని రూపం కనిపించిందని చెప్తారు. మరి ఈ ఖాళీ లేదా వెలుగు చూసిన వారి జీవితంలో జరిగేటటువంటి మార్పేంటి? తర్వాత భాగంలో ఈ రహస్యాన్ని చూసిన తరువాత మహానుభావుల జీవితంలో జరిగినటువంటి అద్భుత మార్పుల గురించి తెలుసుకుందాం. చూసిన వారిలో మార్పులు. చరిత్రలో అనేక మంది మహానుభావులు ఈ Chidambara రహస్యం చూసిన తర్వాత తమ జీవితం మారిపోయిందని రికార్డులున్నాయి. 13వ శతాబ్దంలో అప్పయ్య దీక్షితులు ఒక ప్రసిద్ధ వైదిక పండితుడు ఆ రహస్య దర్శనానికి వచ్చారు. తెర వెనుక ఖాళీ స్థలాన్ని చూసిన వెంటనే ఆయన కన్నీళ్ళు ఆగలేదు. తర్వాత ఆయన చెప్పిన మాట, నన్ను నేను ఎంతవరకు శరీరం అని అనుకున్నాను, కానీ ఇప్పుడు తెలిసింది నేనే ఆ ఖాళీ అని. అలాగే 17వ శతాబ్దంలో ముత్తుస్వామి దీక్షితర్ ప్రసిద్ధ కర్ణాటక సంగీతకారుడు. ఈయన కూడా ఈ రహస్యాన్ని చూసిన తర్వాత ఆయన కీర్తనలు మరింత ఆధ్యాత్మికతతో నిండాయి. ఆయన aakasha lingam కీర్తన ఈ అనుభవానికి ప్రతిఫలమని చెప్తారు. అయితే అందరూ ఒకే అనుభవం పొందటం లేదు. కొందరికి ఆ తెర వెనుక ఎవరో నిలబడి ఉన్నట్టు అనిపించిందట. మరికొందరికి నాట్యరాజుని కాలి చప్పుళ్ళు వినిపించాయంటారు. కానీ ఒక సామాన్య భక్తుని కథ ప్రత్యేకం. 20వ శతాబ్దం మధ్యలో ఒక సాధారణ రైతు ఆలయ సేవా కార్యక్రమంలో పాల్గొని యాదృచ్ఛికంగా ఆ తెర తొలగినప్పుడు లోపల చూశాడు. తర్వాత నుంచి అతను ఎప్పుడూ మాట మాట్లాడలేదట. కానీ అతని ముఖంలో ఎప్పుడూ ప్రశాంతమైనటువంటి చిరునవ్వు ఉండేది. ఇప్పుడు ప్రశ్న, ఆ తెర వెనుక ఉన్నది నిజంగా ఆకాశమా, లేక ఆకాశంలో తలుక్కుమని మెరిసే శివుని నాట్య రూపమా? తరువాతి భాగంలో ఈ రహస్యం వెనుకున్నటువంటి శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక విశ్లేషణ గురించి తెలుసుకుందాం. శాస్త్రం చెప్పే మాట, భక్తి చెప్పే రహస్యం. ఆధ్యాత్మికంగా చిదంబర రహస్యం విశ్వంలోని శూన్యత అంటే శక్తి యొక్క మూలం అని సూచిస్తుంది. ఖాళీ అనేది శూన్యం కాదు, అది సమస్త శక్తికి నిలయం అని ఉపనిషత్తులు చెప్తున్నాయి. aakasha lingam ఆ శూన్యతకు ప్రతీక. కానీ శాస్త్రవేత్తలు దీన్ని వేరే కోణంలో చూస్తారు. వారు చెప్తుంది ఏంటంటే, తెర వెనుక భాగంలో ఒక ప్రత్యేకమైనటువంటి లైటింగ్, గాలి ప్రవాహం, ప్రతిఫలన వల్ల భక్తులు వేరువేరు దృశ్యాలు కనిపిస్తాయి. ఇది మన మెదడు ఖాళీని ఎలా గ్రహిస్తుందో ఆధారపడి ఉంటుంది. అయినా ఇది పూర్తిగా సైకలాజికల్ ఇల్యూషను లేక భక్తి వల్ల కలిగే దైవ దర్శనము అనేది ఎవ్వరికీ పూర్తిగా తేలలేదు. ఎందుకంటే ఒకే సమయంలో ఇద్దరు వ్యక్తులు ఈ రహస్యం చూసి ఒకరికి ఖాళీ, మరొకరికి వెలుగు కనబడటం శాస్త్రపరంగా కూడా ఒక మిస్టరీగానే ఉంది. అయితే భక్తులు మాత్రం స్పష్టంగా చెప్తారు, అది శివుని సాక్షాత్కారం, ఆకాశమే ఆయన విగ్రహం. ఈ రెండు దృక్కోణాల మధ్య చిదంబర రహస్యం శతాబ్దాలుగా జీవిస్తుంది. తర్వాత భాగంలో చిదంబర రహస్యం దర్శించుకునే విధానం, అనుభవం పొందే మార్గం. చిదంబర రహస్యం ఇది అందరికీ ప్రత్యక్షం కాదు. ఇది ఆలయ పూజా సమయాలలో ఒక ప్రత్యేక క్షణంలో మాత్రమే తెర తొలగించబడుతుంది. ఆ సమయంలో మీరు గర్భగుడి ముందు ఉండాలి. అనుభవజ్ఞులైనటువంటి భక్తులు చెప్తారు, మీరు చూడటానికి మాత్రమే వెళ్ళకూడదు. మీ మనసును పూర్తిగా శాంతపరిచి అహంకారాన్ని వదిలి కేవలం నేను అనుభవించాలి అనే తపనతో వెళ్ళాలి. తెర తొలగిన కొన్ని క్షణాల్లో మీరు ఖాళీని చూసినా, వెలుగును చూసినా మీ మనసులో ఏదో మార్పు కలుగుతుంది అని భక్తులు ప్రమాణం చేస్తారు. ఇది కేవలం ఒక ఆలయ దర్శనం కాదు, ఇది విశ్వసత్యాన్ని మనసారా అనుభవించే ఒక క్షణం. అందుకే ఈ చిదంబర రహస్యం పూర్వకాలం నుండి ఇప్పటి వరకు భక్తులను, తత్వవేత్తలను, శాస్త్రవేత్తలను ఒకేలా ఆకర్షిస్తూ వస్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అలాగే మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ఈ వీడియోని ఎంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఈ naresh telugu facts channel subscribe చేసుకొని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. ఇది చిదంబర రహస్యం పురాణాల ప్రకారం తెలియజేయబడుతుంది. ఇది చిదంబర రహస్యం గురించి వేరొక వీడియో కూడా చేశాను. ఆ వీడియో పైన ఐ బటన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఆ వీడియో చూడండి. ఈ రెండింటిపైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. మీ విలువైన సమాచారాన్ని తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune.